హలో, మీలో ఎంతమంది ఈ ఆషాఢానికి గోరింటాకు కానీ are cone కానీ పెట్టుకున్నారో కమెంట్ చేయండి. మాకు ఇక్కడ లండన్లో గోరింటాకు ఆకు దొరకదు కాబట్టి మేము జస్ట్ ఈసారి కోన్స్తో పెట్టుకుందాము అనుకున్నాం. అది ఎలా అంటే ఒక చిన్న మెహందీ ఫంక్షన్ లాగా, లైక్ మా ఫ్రెండ్స్ని పిలిచి వాళ్ళకి స్నాక్స్ పెట్టేసి మంచిగా కొంచెం టైం స్పెండ్ చేసి కొన్ని గేమ్స్ ఆడి అలా చేద్దాం అనుకున్నాను. సో దానికైతే వచ్చి అన్ని గ్రాసరీస్ కొనుక్కొని ఫస్ట్ వెళ్తున్నాను.
కావాల్సినవన్నీ తీసేసుకున్నాం. Let's go home.
మీలో ఎంతమంది గోరింటాకు అంటే ఇష్టం? నాకు ఇష్టమే, మరీ అంత ఎక్కువ ఇష్టం అని ఏం చెప్పాను. ఆషాఢంలో పక్కా పెట్టుకోవాలి, పెడితే మంచి మొగుడు వస్తాడు, ఇవన్నీ నేను అంత పెద్దగా నమ్మను. అప్పట్లో మనకి బ్యాక్టీరియా అవన్నీ రాకుండా, అప్పుడు ఎక్కువ పొలం పనులకు వెళ్ళే వాళ్ళు కాబట్టి అందరూ, సో వాళ్ళకి ఎక్కువ బ్యాక్టీరియా అవి రాకుండా ఉండాలని పెట్టేవాళ్ళు. ఇప్పుడు అవంతా ఫ్యాషన్ అయిపోయింది. కానీ నేను ఏదో చిన్నగా ఇలా మంచి డెకరేషన్ చేసి అలా చేపలు వేసి మంచి మెహందీ వైబ్స్ రావాలి అని చెప్పేసి అలా చేశాను. ఫుడ్ అవన్నీ ముందుగా ప్లాన్ చేయలేదు. సో ఫస్ట్ అయితే మన మెహందీస్ కావాలి కాబట్టి మెహందీస్, అండ్ పిల్లలు కూడా కొంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళకి chips, samosa, motichoor laddu, cup cakes and Coke. మీరు చెప్తే నమ్మరు, ఒక్కరు కూడా కోక్ తాగలేదు. అండ్ ఇలా అయితే చిన్న సింపుల్గా డెకరేషన్ చేశాము. అండ్ మా ఫ్రెండ్స్ కూడా మెల్లమెల్లగా ఒక్కొక్కరు రావడం స్టార్ట్ చేశారు. నేను అందరినీ గ్రీన్ వేసుకొని రమ్మన్నాను.
గ్రీన్ మమ్మీ చేసింది.
నైస్ చాయ్, చాలా బాగుంది.
మా బుజ్జమ్మ ఆ రోజు క్రాంకీగా ఉండింది, ఎందుకో తెలియదు మరి. సో ఇక అందరూ వచ్చేసారు. వచ్చేసాక అందరినీ ఫస్ట్ స్నాక్స్ తినేమని చెప్పాను, ఎందుకంటే తర్వాత గోరింటాకు పెట్టుకుంటే అవ్వదు కదా అని చెప్పేసి. అండ్ ఆ తర్వాత మంచిగా కొన్ని గేమ్స్ ఆడాం. గేమ్స్ అంటే ఇంకేముంటే దంషరాట్స్ అవి ఆడాము. అదైతే మంచిగా ఈజీ, కూర్చొని ఆడొచ్చు, చేతులతో పని కూడా ఉండదని చెప్పేసి అలా కొన్ని గేమ్స్ పెట్టి ఆడాము. చాలా బాగా జరిగింది. అందరూ మంచిగా నవ్వుకుంటూ వాళ్ళ వాళ్ళ కబుర్లు చెప్పుకుంటూ మంచిగా మెహందీ పెట్టుకున్నారు. నేను అందరి దగ్గరికి వెళ్ళి ఇలా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాను, మెమరీ లాగా ఉంటుంది అని చెప్పేసి. అందరూ అన్నారు చాలా బాగా జరిగింది, చాలా బాగా చేసావు అని చెప్పేసి. పాప మోస్ట్లీ వాసుతోనే ఉంది, ఎందుకంటే కింద అందరితో అండ్ ఆ చల్లగాలిలో ఎందుకని చెప్పేసి మేము ఎక్కువ పైనే ఉంచాము. అండ్ అప్పుడు అప్పుడే వచ్చింది, అందుకే కొంచెం వాళ్ళు తిప్పుతున్నాను. అండ్ లాస్ట్లో అందరికి మ్యాండేటరీ వీడియో ఉండాలి కదా, సో అందరం ఇలా అంతమంది ఆడవాళ్ళు కలిస్తే డ్యాన్స్ లేకపోతే ఎలా చెప్పండి. అందుకే నేనే ఒక స్టెప్ వేస్తాను, అందరూ వేయండి అని చెప్పాను. లిటరల్గా అందరూ చాలా బాగా వేశారు. ఎవరికి డ్యాన్స్ రాదు అన్నారు, బట్ అందరూ బాగా చేశారు. That's all for this video. See you in the next video. Bye bye.